హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక పద్మ రఘురామ్తో, అన్నయ్య నా కొడుకు ఏ తప్పు చేసుండడు, వాడిని క్షమించన్నయ్య అని చెప్తూ ఉండగా అంతలో సుందరమ్మ జానకి ఒక్కతే కనిపించట్లేదేంటి అని అడుగుతూ ఉండగా అంతలో ఇంటి ముందుకి ఒక ఆటో వస్తుంది. ఆ ఆటోలోంచి జానకి ఆద్య శ్రీనుని దింపుతూ ఉంటుంది. పెళ్లి చేసుకున్న ఆద్య శ్రీనుని చూసి రఘురామ్, పద్మ, ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక జానకి ఆద్యను శ్రీనుని లోపలికి తీసుకుని వచ్చి పెళ్లి చేసుకున్నందుకు సీనయ్య ఆద్యను చూసి నువ్వు బాధపడుతున్నావా అని రామాని అడుగుతూ ఉంటుంది. నాకెందుకమ్మా బాధ అని రామ అంటుంది. నీకు బాధగా లేదేమో రామ, నాకు బాధే మిగిలింది. వాళ్ళిద్దరూ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెంటనే ఇంట్లోంచి పంపించేయ్ అని రఘురాం అరుస్తూ ఉంటాడు. నేను పంపలేనండి అని జానకి చెప్పడంతో ఇక నువ్వు నా పక్క నుండి అర్హతని కోల్పోయావు, వెళ్ళు, నువ్వు కూడా వాళ్ళతో వెళ్ళిపో అని రఘురాం చాలా కోపంగా చెప్తూ ఉంటాడు. దాంతో జానకి, రామ, ఆద్య, శ్రీను అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది? రఘురాం ఆద్యను శ్రీనుని ఇంట్లోకి రాణిస్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.